కర్నూలు జిల్లా దేవనకొండ డమ్మర కులానికి కుల దృవీకరణ పత్రాలు ఇవ్వాలి. ఇళ్ల స్థలాలు మంజూరు చేసి ప్రభుత్వమే ఇల్లు నిర్మించే ఇవ్వాలి. సిపిఐఎం ఎల్ లిబరేషన్ పార్టీ నాయకులు మునిస్వామి డిమాండ్. ఏళ్ల తరబడి గ్రామానికి దూరంగా అడవుల్లో డేరాలు వేసుకుని జీవనం సాగిస్తున్నటువంటి డమరు కులానికి కుల సర్టిఫికెట్లు మంజూరు చేసి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించి ఇవ్వాలని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ నాయకులు బోయ మునిస్వామి డిమాండ్ చేశారు. దేవనకొండ తహసీల్దార్ కార్యాలయం ఎదుట డమ్మరు కులస్తులతో కలిసి సిపిఐ ఎంఎల్ లిబరేషన్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మునిస్వామి మాట్లాడుతూ గత యాభై సంవత్సరాలుగా దేవనకొండ, వరిముక్కల, గద్దరాళ్ల ప్రాంతాలలో డేరాలు వేసుకుని జీవనం కొనసాగిస్తున్నటువంటి దమ్మరి కులస్తులు ration card, Aadhaar card, voter card కలిగి ఉన్న ఇప్పటికీ కుల సర్టిఫికెట్ లేకపోవడంతో ప్రభుత్వ పథకాలకి పొందలేక, వారి పిల్లలని పాఠశాలల్లో చేర్పించుకోలేక తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని, యాభై సంవత్సరాలుగా అధికారులకి రాజకీయ నాయకులకి మొరపెట్టుకున్న ఎవరు స్పందించడం లేదని, రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైన కూటమి ప్రభుత్వం మరియు ప్రభుత్వ అధికారులు కలిసి వారికి కుల ధృవీకరణ పత్రాలు అందజేసి వారి పిల్లల చదువులకు ప్రభుత్వం అందించే పథకాలన్నీ వర్తింపజేసే విధంగా చూసి వారి అభివృద్ధికి తోడ్పడాలని వారు కోరారు. అదేవిధంగా అడవుల దగ్గర డేరాలు వేసుకుని వారు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారని, దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారని, స్వాతంత్రం వచ్చిన ప్రభుత్వం అనేక పథకాలు పెట్టిన వారికి అందడం లేదని, అడవుల్లో కొండలకు దగ్గర డేరాలు వేసుకుని సాగే వారి జీవనం చాలా ప్రమాదకరంగా ఉందని, వారి వెనకబాటును దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం వారికి ఇళ్లస్థలం ఇచ్చి సొంత ఇల్లు నిర్మించి ఇవ్వాలని వారు కోరారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని దేవనకొండ తహసీల్దార్కు అందజేయడం జరిగింది.
సర్టిఫికెట్ వెంటనే, పేదలకు ఇంటి స్థలాలు వెంటనే, ఇంటి స్థలాలు వెంటనే, డమ్మర జాతకు ఇంటి స్థలాలు వెంటనే, డమ్మర జాతకు ఇంటి స్థలాలు వెంటనే, కుల సర్టిఫికెట్ వెంటనే, కుల సర్టిఫికెట్. మరి దాదాపు ఇక్కడ ఉండబట్టి ఎనభై సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉన్నారు. దేవనకొండ ప్రాంతం, వరెముక్కల, మరి కుంకునూరు సైడు, మరి గద్వాల ఈ ప్రాంతంలో వాళ్ళు తాతల కాటి నుంచి ముత్తాతల కాటి నుంచి ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. మరి గతంలో కూడా సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో మరి చాలాసార్లు కూడా ఆందోళన నిర్వహించాం. మరి అధికారులు కూడా మాకు ఎలక్షన్ ఉందని చెప్పి ఇప్పుడు ఏం చెప్పలేమని చెప్పి ఆ రోజులో చేతులు ఎత్తేయడం జరిగింది. ఇవాళ మరి భారతదేశంలో ఉన్నటువంటి హిందుస్థాన్ భారతదేశం అని మరి చాలామంది పెద్దలు అనుకుంటున్నారు. అందులో భాగంగానే మరి డమ్మర జాతికి సంబంధించి కుల సర్టిఫికేట్ లేని వల్ల వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి కానీ వాళ్ళు ఏదైనా అప్లై చేసుకోవాలన్నా కూడా ఇబ్బందికరంగా ఉంది. మరి భారతదేశంలో అన్ని కులాలు ఉన్నాయి, కానీ డమ్మర జాతికి సంబంధించి కుల సర్టిఫికేట్ లేవడం వల్ల మరి చాలా బాధాకరమైన విషయం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వీళ్ళకు కుల సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే మరి వీళ్ళు ఒక్క ప్లేస్ కాకుండా ఒక్క ఊరు ఒక ఊరు ఇంకొక ఊరు తిరుగుతూ ఉన్నారు. కానీ ఎక్కడ తిరిగి దేనుకున్న ప్రాంతానికే చేరుకుంటున్నారు. వాళ్ళకు కూడా మరి ఎనభై సంవత్సరాలు ఉంటే కూడా వాళ్ళకి కుల సర్టిఫికేట్ లేదు. కుల సర్టిఫికేట్తో పాటు ఇంటి స్థలాలు లేవు. ఇంటి స్థలాలతో పాటు ఇండ్లు లేవు, ఇంటిలో ఇల్లు కూడా లేవు. మరి వాళ్ళ చాలా దుర్మార్గమైన పరిపాలన మరి వాళ్ళు బతుకుతూ ఉన్నారు. మరి అందరూ కూడా చాలామంది కొంతమంది నాయకులు ఉంటారు, ఎక్కడ పరంపోగం పడితే అక్కడ కబ్జాలు చేసుకోవడం, మరి లేకుండా మా వాళ్ళ వాళ్ళ పిల్లలు పిల్లలు వాళ్ళ కుటుంబాలకు మాత్రమే దాన్ని చేసుకొని పోతూ ఉన్నారు. అడుగుతూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, ఇక్కడ ఉండేటువంటి మరి శాసనసభలు కానీ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పార్టీ కానీ వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాం. అయ్యా, వాళ్ళ పూర్తి పేదవాళ్ళు మరి ఎక్కడైతే పరపోగు భూములు ఉన్నాయో మరి ఖచ్చితంగా వాళ్ళకి కనీసం ఒక సెంటున్నర ఇవ్వండి అని చెప్పి మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే కబ్జాలు చేస్తూ ఉన్నారో విచారం చేసి ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళకి ఖచ్చితంగా విచారం చేసి పేదవాళ్ళకు ఆ స్థలాలు ఇప్పించాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని భవిష్యత్తులో మరి మేము రాజకీయంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు వీరభద్ర గౌడ్ అయితేనేమి, మరి వాళ్ళ ఆఫీసర్ కాడ కానీ పోయి మేము ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. నా పేరు Munuswamy, C P I M L liberation party all news కార్యదర్శి.